నారాయణఖేడ్ పట్టణంలోని సురేష్ కుమార్ షెట్కార్ నివాసంలో నిర్వహించిన ప్రెస్ మీట్లో మాట్లాడిన మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ అల్లాదుర్గంలో నిర్వహించిన ప్రధాని మోదీ సభ అట్టర్ ఫ్లాప్ అయిందని స్పష్టం చేశారు. 10 ఏళ్లలో ప్రధాని మోదీ ఎన్నో అబద్ధాలు చెప్పారని తెలిపారు. జహీరాబాద్ పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ కుమార్ షెట్కార్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. మాజీ ఎంపీ సురేష్ కుమార్ షెట్కార్ మాట్లాడుతూ నేషనల్ హైవే 161, 165లను అభివృద్ధిలోకి తెచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కిందని తెలిపారు.
ముఖ్యమంత్రి గారి సహకారంతో, కాంగ్రెస్ సహకారంతో రేపు కేంద్ర ప్రభుత్వం కూడా మీరు చూస్తూ ఉన్నారు. మోదీ గారు మాట్లాడే తీరు మారిపోయింది. లేదా ఫస్ట్ సెకండ్ ఫేజ్ ఎన్నికల్లో ఆ నమ్మకంతో లేడైనా 200 కన్నా ఎక్కువ సీట్లు రావని తెలుస్తా ఉంది. తెలిసిన తర్వాత ఒక ప్రధానమంత్రిగా దిగజారి మాట్లాడడం అది మంచిది కాదు. మరి మాట్లాడుతూ మాట్లాడుతూ మా లింగాయతులకు కూడా ఓబీసీ చేయలేదన్నారు. ఓబీసీ మేమే తెచ్చినాం. లింగాయతులకు బీసీ తెచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదే. మరి ఆ బీబీ పాటిల్ గారు, మరి నేను లింగాయతున్నా అని నేను చెప్పడానికి నిన్న ప్రయత్నం చేసిన, మోదీ గారు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు లేడు, అది చేయలేకపోయారు కాంగ్రెస్ వాళ్ళు అన్నారు. కానీ కాంగ్రెస్ మా స్టేట్లో మేము ఎప్పుడో 9లోనే కాంగ్రెస్ పార్టీ చేసినాము. కానీ నిన్న సభలో ఆయన మెన్షన్ చేసినందుకు చెప్తా ఉన్నాను. అంటే ఇప్పుడు కేంద్రంలో కూడా చేసే అధికారం వాళ్ళకు ఉండే, కానీ వాళ్ళు చేయలేదు. కానీ రేపు మా ప్రభుత్వం వస్తే నేను అది కూడా చేస్తాం మేము. మరి రిజర్వేషన్ విషయంలో ఇప్పుడే రాములు నాయక్ గారు చెప్పినట్లు అప్స్కి బార్ 400 అంటేనే అందరు డౌట్లో పడిపోయింది. ఎందుకంటే ఈ రిజర్వేషన్ ప్రక్రియను తీసేయాలన్నది మరి ముందు నుంచి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం. బీజేపీ నడిచేదే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం పని, వాళ్ళ బేసిక్ ఫౌండేషన్. అన్నాడు గాంధీకి ఎందుకు చంపినారు అని గాంధీ ఏమన్నాడు, దేశంలో ఉన్న అన్ని మతాలు కలిసి ఉండాలా, సెక్యులర్ ఉండాలని గాంధీ అన్నందుకే కదా గాంధీ కొట్టిండు. ఎందుకు కొట్టిండు? గాంధీ అన్నాడు ఏంది, ఈ దేశం అన్ని మతాలకు సంబంధించింది, సెక్యులర్ దేశం ఉండాలి అన్నది. గాడ్ సేవ్ ఆర్ఎస్ఎస్ మెన్. ఆయన నో నో నో, ఇది హిందూ దేశంగానే ఉండాలని ఆయన అన్నందుకే ఆయనకు మరి గాడ్సే గారు చంపడం జరిగింది. అంటే
వస్తుండు, అబ్కే బార్ 400 పార్ అంటుండు. మీకు బిహెచ్ఎల్ ఉండాలన్నా, డిఫెన్స్ ఉండాలన్నా, మిధాని ఉండాలన్నా, ఎన్ఎఫ్సి ఉండాలన్నా, మీకు హెచ్ఏఎల్ ఉండాలన్నా, మీకు ఉద్యోగాలు కావాలన్నా, మీ పిల్లలకు రిజర్వేషన్ రావాలన్నా, ఇక్కడ గొంతు ఇప్పే ప్రశ్నించే గొంతు కావాలన్నా, రేపు పార్లమెంట్లో మీ సమస్యలు మాట్లాడాలన్నా మీరు కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు సురేష్ షెట్కార్ గారు అంతకుముందు ఎమ్మెల్యే చేసిండు, ఎంపీ చేసిండు. ఆయన ఎంపీ చేసిన తర్వాత జహీరాబాద్ పార్లమెంట్కు అనేక అభివృద్ధులు, తెలంగాణ రావడంలో ప్రధాన పాత్ర పోషించిండు. కాంగ్రెస్ పార్టీలో ఉండి గిట్ట ఆ రోజు సోనియా గాంధీని ఒప్పించడానికి 12-13 మంది ఎంపీలు ఎవరైతే ఉండేదో సోనియా గాంధీని ఒప్పించి తెలంగాణ తీసుకొస్తే ఇలా తండ్రి కొడుకు అల్లుడు అంటాడు, మేమే తీసుకొచ్చినాం, మా కుటుంబమే తీసుకొచ్చినాం, చావు నోట్లలో మీద నేను పోయినా అంటుండు. నేను ఇడ్లీలు తినిపించిన. ఎక్కడైతే ఆయన ఉండేదో, ఆయన ఎక్కడైతే నిరాధార దీక్ష ఉండేదో, డోర్ బంద్ చేసి ఇడ్లు తిందు లేకుంటే చచ్చిపోతామని చెప్పిన దొంగ దీక్ష చేసినాం. ఇలా అంటాడు నేను చావు నోట్లో పోయినా అని. ఇవాళ పదవులు పోయినా పర్వాలేదమ్మా, తెలంగాణ ఇస్తే మీ పదవుల్లో మీ గవర్నమెంట్ రాదని తెలిసినా కూడా మొన్న నేను ఒక మాజీ ముఖ్యమంత్రి దగ్గర కూర్చున్న గంట గంట 45 నిమిషాలు. ఆయన అన్నాడు 10,000 లక్షల కోట్లు నాకు కనుక ఇస్తే అమ్మా తెలంగాణ ఉండదు ఏముండదు అని ఒక ఆంధ్ర ముఖ్యమంత్రి చెప్తే నో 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 నేను మాట ఇచ్చిన 1200 మంది చనిపోయారు, 41 సీట్లు ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ 3 ముక్కలు అవుతాయి, అక్కడ గవర్నమెంట్ పోతుంది, ఇక్కడ గవర్నమెంట్ రాదు, కేంద్రంలో రాదు అని గిట్ల చెప్పిన సోనియా గాంధీ దీక్ష పూనుకొని నేను మాట ఇచ్చిన ఏ గవర్నమెంట్ వచ్చినా పర్వాలేదని 10 సంవత్సరాలు అయింది. ఈ గవర్నమెంట్ రాహుల్ గారిని మళ్ళీ దేశ ప్రధాని కావాలి అని అనుకుంటే కాంగ్రెస్ పార్టీ కోటేయింది.